తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి గారి వీడియో రెండు రాష్ట్రాల్లోనూ బాగా వైరల్గా చక్కర కొడుతుంది. రేవంత్ రెడ్డి గారు రాజకీయంగా ఇరుకున పడ్డారా, ఇరుకున పడేశారా? మీరు గమనిస్తే రాజకీయంగా ఎవరైనా ముఖ్యమంత్రులు ఉంటే వారు ఏ పార్టీ అయితే ఉంటారో ఆ పార్టీలో విధేయులుగా ఉంటారు. ఎక్కడ కూడా ఏ పార్టీ నుంచి రావడం జరిగింది, ఏ పార్టీలో ఉండడం జరిగింది, ఏ పార్టీలో ఏం నేర్చుకోవడం జరిగింది సర్వసాధారణంగా చెప్పరు, రిటైర్మెంట్ తర్వాతే చెప్తారు. కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ బలపడే ప్రయత్నాలు చేస్తున్న సందర్భాన నేను స్కూలింగ్ బీజేపీలో చేశాను మరియు కాలేజ్ టీడీపీలో చేశాను, ఇప్పుడు ఉద్యోగం రాహుల్ గాంధీ గారి దగ్గర చేస్తున్నాను అని చెప్పడం పొలిటికల్ సర్కిల్స్లో బాగా వైరల్గా మారుతుంది.
నేను మొన్న నీతి ఆయోగ్లో పాల్గొన్నప్పుడు ప్రధానమంత్రి గారితో మధ్యాహ్నం భోజన వేదిక మీద కూర్చున్నప్పుడు వారు చంద్రబాబు నాయుడు గారిని చూపించి ఆప్కే సాథీ ఇద్దర్ హే అని అంటే నేను చెప్పా, నేను స్కూల్ మీ దగ్గర చదువుకున్నా, కాలేజ్ ఆయన దగ్గర చదువుకున్నా, ఇప్పుడు ఉద్యోగం రాహుల్ గాంధీ గారి దగ్గర చేస్తున్నా.
ఇది 22 సెకండ్ల వీడియోలో మనం చూసిన విధంగా కేవలం 22 సెకండ్ల వీడియో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెను సంచలనంగా వైరల్గా షేర్ అవుతూ చర్చ నడుస్తుంది. చాలామంది రాజకీయ విశ్లేషకులు ఏమని విశ్లేషిస్తున్నారంటే, తెదేపా, జనసేన, బీజేపీ మూడు కలిసి తెలంగాణలో పాగా వేయాలి అని ప్రయత్నం చేస్తున్న సందర్భాన అటు బీజేపీలో ఓనమాలు నేర్చుకున్నా అని, ఇటు తెదేపాలో కాలేజ్కు వెళ్ళానని చెప్పి, తీరా రాహుల్ గాంధీ గారి దగ్గర ఉద్యోగం చేస్తున్నా అని చెప్పి మాట్లాడడం అనేది ఇది ఒకంత తెదేపాకు బీజేపీకు లాభం చేకూరుస్తుందనే చెప్తున్నారు. ఎందుకంటే మీరు ఒకసారి చూస్తే తెలంగాణలో టీడీపీ అనేది బాగా తుడిచిపెట్టుకొని పోయింది. కాకపోతే టీడీపీ ఓట్ బ్యాంక్ క్యాడర్ అనేది బాగా స్ట్రాంగ్ ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా తెలంగాణలో ఎవరు లేకపోయినా ఓటర్ అనేది వాళ్లకు నాడి చాలా బాగా ఉంది. ఇప్పుడు బీజేపీ గురించి చూసుకుంటే బీజేపీ తెలంగాణలో 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు, 3 ఎమ్మెల్సీలు ఉన్నారు. రాజ్యసభ సభ్యులుగా అయితే ఎవరు లేరనుకోండి. అయితే ఇప్పుడు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ బాగా నడుస్తుంది. ఇటువంటి సందర్భంలో తెదేపా జనసేన ఒకవేళ పొత్తయితే దానికి చందంగా ఇక బీఆర్ఎస్ పార్టీని కూడా చాలా బీజేపీకి దగ్గరగా నడుస్తుందని, ఏదైతే పొత్తు పెట్టుకునే అంశం కూడా చర్చ జరిగిందని స్వయాన కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కూతురే చెప్పడం జరిగింది, కవిత గారు, ఎమ్మెల్సీ గారు. అది కూడా ప్రకంపనలు సృష్టించాయి రాజకీయంగా వ్యాఖ్యలు. ఇలాంటి సందర్భాన రేవంత్ రెడ్డి గారు కూడా ఇలా మాట్లాడడం అనేది నా విశ్లేషణలో కూడా ఒక ఇంతగా అది చాలా మైనస్ అనే చెప్పాలి. గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు జరగనున్నాయి. ఆ ఎన్నికల్లో అవుట్ రైట్ గా బ్యాటిల్ అనేది బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ గానే నడుస్తుంది. ఈ ఎన్నికలు చాలా పెద్ద రెఫరెండం రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేయర్ ఏ విధంగా అయితే గతంలో బీఆర్ఎస్ గెలిచి ఉందో ఈ ఈ ఎలక్షన్స్లలో ఖచ్చితంగా 2024 తర్వాత రేవంత్ రెడ్డి గారు జిహెచ్ఎంసీని పూర్తిగా కైవసం చేసుకోవాలి. కాదు కూడదు అని ఇదంతా మహాకూటమై తెదేపా, జనసేన, బీజేపీ, బీఆర్ఎస్ పొత్తు కట్టాయంటే ఖచ్చితంగా ఇది కాంగ్రెస్కి గడ్డు కాలంగానే మిగులుతుంది. ఇప్పుడు రెండో విశ్లేషణ, కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నాయకులు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి మనం చూసుకుంటే, రేవంత్ రెడ్డి గారు ఒక పారాషూట్ నాయకుడు లాగా వచ్చి వారు ముఖ్యమంత్రి అయిపోయారని చెప్పి ముందు నుంచే కాంగ్రెస్ పార్టీలో మీకు తెలుసు విద్యావంతులు, సీనియర్లు, కురవృద్ధులు కూడా చాలా మంది కాంగ్రెస్లో ఉన్నారు. వాళ్ళందరినీ కాదని చెప్పి కాంగ్రెస్ బ్లడ్ అని చెప్పుకునే వాళ్ళని కూడా కాదని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారని చెప్పి ఎన్నో గొడవలు జరిగాయి. అది మీరు నేను ప్రతి ఒక్కరు చూశాము. అయితే ఇప్పుడు సీనియర్లు ఏమంటున్నారంటే, ఇటువంటి సందర్భాన్న రేవంత్ రెడ్డి గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది అసలు అసందర్భం, అది అవసరం లేని వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యలు వారు చేయడం వల్ల చాలా నష్టం జరిగింది ఈ పార్టీకి అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇంకోటి మీకు నేను చెప్తున్నాను, మైనారిటీ ఓట్ బ్యాంక్ పరంగా కూడా ముస్లిం మైనారిటీలు కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచి అయితే తెలంగాణలో అధికారంలో వచ్చిందో వారికి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా ఎక్కడ కూడా కార్పొరేషన్లలో కూడా సరైన ప్రాముఖ్యత లభించలేదని చెప్పి చాలా స్పష్టంగా కినుకు వహించున్నారు. ఇంకో ముఖ్యమైన అంశం ఏమిటంటే, తెలంగాణ కాంగ్రెస్లో ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు అంటే సంవత్సరంన్నర పై కాలం అవుతున్నా ఇప్పటి వరకు కూడా ముస్లిం మైనారిటీ మంత్రిగా లేడు. మంత్రివర్గంలో ఈ జూన్లో ఏదైతే ముగ్గురు మంత్రివర్యులు కొత్తగా ప్రమాణ స్వీకారం చేశారో అందులో కూడా ముస్లిం మైనారిటీ మంత్రిగా లేకపోవడం చాలా మందికి ఆశాభంగం కలిగింది. మైనారిటీలు ఖచ్చితంగా కినుకుగానే ఉన్నారు. ఇంకో విషయం మీరు గమనిస్తే తెలంగాణలో ఏదైతే బీజేపీ ప్రథమ ఎజెండా అనేది మతతత్వం, ఏదైతే హిందుత్వ శక్తులు వాటన్నిటిని సంఘటితం చేసుకొని వాళ్ళు ఓటు బ్యాంకుని పెంచుకుంటారు. మీరు చూస్తే ఇక్కడ తెలంగాణలో కొన్ని సంఘటనలు జరిగాయి. అందులో అది జైనూర్ సంఘటనలు కానివ్వండి, లేదా మైనారిటీ మీద కొన్ని చోట్ల దాడులు కానివ్వండి, లేకపోతే రాజకీయంగా తమ శక్తిని బీజేపీ పెంచుకునే విధంగా రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారని చెప్పి చాలా మంది విశ్లేషకులు మాట్లాడుకుంటుంటే, ఇటువంటి తరుణాన ఇటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రసంగం అనేది ఖచ్చితంగా నాకు తెలిసి ఇది మైనస్ గానే ఉంటుంది తప్ప పాజిటివ్గా ఏమవ్వదు. మనం పాజిటివ్గా కూడా ఒక విధంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు ఇటు నేను తెదేపా నుంచి వచ్చాను, బీజేపీలో నేర్చుకున్నాను, ఈ రెండు నా దగ్గర ఉన్నాయి, నేను తల తిరిగిన వాళ్ళను కూడా ఓడిస్తాను బీజేపీ తెదేపాను అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ రిజల్ట్స్ చూస్తుంటే ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ గెలవడం జరిగింది. ఇలానే చాలా చోట్ల ఏదైతే ఇంకా ఇంటర్నల్గా కాంగ్రెస్లో ఉండే ఫైట్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా సద్దుమణగలేదు, ఇంకా గొడవలు జరుగుతానే ఉన్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ హైకమాండ్ ప్రతి ఒక్క అంశంలో, అంటే రేవంత్ రెడ్డి గారు CM అయిన తర్వాత ఎన్ని చక్కర్లు ఢిల్లీ కొట్టారు అని కూడా ఈ పార్టీలన్నీ విమర్శిస్తూనే ఉన్నాయి. అందుకోసమే నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన సాగాలి, తెలంగాణ రాష్ట్రంలో మతతత్వ ఏదైతే పార్టీలు, సంఘాలు, సంస్థలు అవి బలపడకుండా ప్రజలు ఏదైతే సుభిక్షంగా మత శాంతి, ఇంకోటి మత సామరస్యం, భిన్నత్వంలో ఏకత్వం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి అనే భాయి భాయి అనే ఏదైతే నినాదం ఉందో అది సాగాలంటే ఖచ్చితంగా ఇటువంటి మతతత్వ హిందుత్వ శక్తులను లేదా ఏదైతే కాపు కాచుకొని రాజకీయంగా బలపడాలని అటు తెదేపా, జనసేన, బీజేపీ, అటు బీఆర్ఎస్ కూడా ఒకవేళ పొత్తయితే మాత్రం ఖచ్చితంగా ఇది కాంగ్రెస్కి చాలా మైనస్ పాయింట్గానే మనం చెప్పుకోవాలి. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కూడా మనం గమనించుకుంటే వైఎస్ఆర్సీపీని ఒంటరిగా ఓడించలేక వీళ్ళందరూ పొత్తుగా అయి అదే జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద మైనస్ పాయింట్ అయి వారు ఓడిపోవడం, ఇంకా ఇతరితర అంశాలు అవి ఏదైతే మ్యానిపులేటింగ్స్ అని లేకపోతే ఈవీఎం అంశాలని మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఓటమైతే ఓటమిగానే ప్రజాస్వామ్యంలో స్వీకరించాల్సి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ విశ్లేషణ ద్వారా ఈ వీడియోలో మీరు ఖచ్చితంగా మీ ఆలోచన, మీ ఏదైతే ప్రిడిక్షన్స్ కానీ మీ అంచనాలు కానీ ఖచ్చితంగా మీరు కామెంట్స్ సెక్షన్లో తెలపగలరు. నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. Thank you one and all.